అసెంబ్లీ సమావేశాల్లో వీణవంక మండలం కల్వల ప్రాజెక్టుకు సంబంధించిన అంశాన్ని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రస్తావించారు. వీణవంక మండలంలోని కల్వల ప్రాజెక్టు కింద దాదాపు ఐదు వేల ఎకరాలకు పైగా సాగు భూమి ఉందని, రైతులందరూ ప్రాజెక్టుపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారని, కాల్వల ప్రాజెక్టు పూర్తి స్థాయి నిర్మాణం చేసేందుకు తగిన నిధులు విడుదల చేయాలని అసెంబ్లీలో ఇరిగేషన్ మంత్రిని కోరారు.
గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు సభలో ఉన్నారు కాబట్టి నా నియోజకవర్గంలో దాదాపు కల్వల ప్రాజెక్ట్ అని నా పక్క నియోజకవర్గమైన మానకొండూరులో ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఆ కింద దానికి కింద నా నియోజకవర్గం సంబంధించిన వీణవంక మండల్, జమ్మికుంట మండల్కి దాదాపు ఐదారు వేల ఎకరాల ఎకరాలకి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ని పోయిన జూలైలో ట్వంటీ ట్వంటీ త్రీ జూలైలో తెగిపోయింది. ఆ తెగిపోయిన తర్వాత ఆ రోజు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి ఎంబడబడి ఆ రోజు డిపిఆర్ వేసి ఆ రోజు సెవెంటీ క్రోర్స్ డిపిఆర్కి వేసి ఆ డిపార్ట్మెంట్కి వచ్చింది. దయచేసి ఇరిగేషన్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అన్ని నియోజకవర్గాలకి వందల కోట్లు రూపాయలు మీరు ఇస్తున్నట్టు చెప్తా ఉన్నారు. దయచేసి మా నియోజకవర్గానికి కూడా ఖచ్చితంగా ఆ డెబ్బై కోట్ల రూపాయలతోని శాంక్షన్ చేసి ఆ కల్వల ప్రాజెక్ట్ ఇస్తే రైతులందరికీ కూడా లాభం అవుతుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.
ఈ విషయంపై స్పందించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకునే సమాచారాన్ని త్వరలోనే తెలియజేస్తామన్నారు. కలవల ప్రాజెక్టు గురించి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడడం పట్ల స్థానికంగా ఉన్న రైతులకు హర్షం వ్యక్తం చేస్తున్నారు.